హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మా దీవెన్ బాబుకి, మా దీవెనమ్మకి బొమ్మలు కొన్నాం అనమాట. యాక్చువల్గా మా దీవెన్ బాబుకి అంటే ఆ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు బాగా చేయాలి దీవెన్ అని చెప్పిన.
అమ్మ
బాగా చేస్తే నాకేంటి అన్నాడు. నీకేంటంటే నువ్వు మంచిగా చేస్తే నీకు బొమ్మ కనిపిస్తా ఈ షెడ్యూల్ అయిపోయాక అని చెప్పిన. వాడు బాగా చేసిండనమాట. అంటే షూట్ జరిగినప్పుడు చేసిండు, అంటే మీకు ఇంకా టెలికాస్ట్ అవ్వలే కాబట్టి తెలియదు. బాగా చేసిండు. అందుకని చెప్పేసి మా దీవెన్ బాబుకి
ఫోన్ వస్తుందా?
బొమ్మ తీసుకున్నాను. ఈరోజు ఇంకా నన్ను, నిన్న షూటింగ్ అయిపోయింది కదా, ఈరోజు ఇంకా అసలు నన్ను వదిలిపెట్టే పొద్దు నుంచి అసలుకి ఎప్పుడు పోదాం, ఎప్పుడు పోదాం, ఎప్పుడు పోదాం, ఎప్పుడు తీసుకుందాం, ఎప్పుడు తీసుకుందాం, ఇంకేదని చెప్తే ఇంక అసలు ఆగడు, ఇక అసలు మర్చిపోడు, ఇక నసబెట్టి చంపేస్తాడు. ఇంకా అసలుకి వెళ్ళేదాకా, పోయేదాకా, తీసుకునేదాకా అసలు. అంటే వాళ్ళ అమ్మ అడిగింది, ఆగు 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 ఆగు, ఆగదు.
తీసి వాడి ప్రాణం.
అయితే నేను చెప్తా తర్వాత, నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా ఏం తీసుకుంటా దీవెన్ బాబు, ఓకేనా?
నేను కూడా ఓపెన్ చేస్తున్నా.
వాళ్ళ అమ్మ రియాక్షన్ ఏంటి, ఎంత అయింది, వాళ్ళ అమ్మకి టెన్షన్ అనమాట, ఎంత పెట్టి తీసుకున్నా ఏంటి అని, ఓకేనా?
ఊరు కింద పడుతుంది.
వాళ్ళ అమ్మ ముందే చెప్పింది వెళ్ళేటప్పుడు, ఎంతెంత తీసుకోవద్దు నువ్వు అసలు ఫిక్స్ అయినావా అని చెప్పింది. ఏం తీసుకున్నావా అమ్మా, ఏంటమ్మా ఫిక్స్ అయ్యేది, అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత ఫిక్స్ అవుతా, ఇప్పుడు ఎట్లా ఫిక్స్ అవుతా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏమేమి తీసుకుంటే చూపిస్తాను. ఓకే, మా దీవెన్ బాబు అయితే ఇగో తీసుకోండి. నేను మా దీవెన్ బాబు తీసుకున్న బొమ్మ ఏంటది, కారు.
కింద చెక్ చేస్తా, బెడ్ మీద రాదు.
అసలు ఆగుతలేడు, అసలు చూపించిన
వెళ్ళాల్సిన
3, 2, 1,
దాకా చూడండి వెళ్తుంది. ఇంకా ఇది యాక్చువల్గా ఏంటంటే నేను ఏం చెప్పానంటే దీంట్లో బ్యాటరీస్ అయితే మనకి కష్టం, ఊరికే మార్చడం చేంజ్ చేయడము.
అవునా? సరే
అయితే అంటే ఏమన్నారంటే సరే ఇది తీసుకోండి, అదైతే మనం కార్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అంట. ఆ కార్ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఛార్జర్ కూడా ఇచ్చిండు,
చెప్పారు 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 మీరు అయిపోయిందని చెప్పారు అన్నారు.
తమ్ముడు ఒకసారి, తమ్ముడు అది వెనకాల చూపి.
దాంట్లో బ్యాటరీస్ ఉంటవి, ఆ రిమోట్ కంట్రోల్ దాంట్లో బ్యాటరీస్ ఉంటవి.
తమ్ముడు ఒకసారి
ఆ బ్యాటరీస్లో మనం చేంజ్ చేసుకుంటే సరిపోద్ది, దీంట్లో అవసరం లేదు. కొన్ని ఎలా ఉంటాయంటే దీంట్లో బ్యాటరీస్ వేయాలి, మళ్ళీ దాంట్లో బ్యాటరీస్ వేయాలి, దానికే మనకి మార్చినప్పుడల్లా 100 అవుతూ ఉంటుంది.
పట్టుకో దమ్ము దగ్గర. ఆహా, అట్లా పట్టుకోదమ్మా.
అందుకని చెప్పేసి ఇంకా ఇది తీసుకున్న బాగుంది.
ఆగు తమ్ముడు, చూపిస్తున్న వాళ్ళకి ఎందుకు చూపిస్తున్నాగా, వాళ్ళే ఇస్తారు.
సరే వీడియో తీసారు, వీడియో తీస్తున్నారు.
ఇంత సన్నది వచ్చింది ఇక్కడ ఇక్కడ
దీంట్లో
ఇది వచ్చేసి మనకి ఇంకొక ఛార్జింగ్ పిన్ ఇక్కడ పెట్టుకునేది. బాగుంది. దీవెన్ బాబు లాస్ట్ టైం తీసుకున్నా కానీ ఇది కొంచెం బాగుంది, పెద్దది. ఛార్జింగ్ మనకు ఒక 1 hour 1.5 hour పెట్టాలంటే ఇప్పుడు లేదు అసలుకి. పెట్టుకున్న తర్వాత మనం ఆడుకోవచ్చు.
ఉంది కానీ వాళ్ళు అక్కడ పెట్టారు.
అవును, ఎంతసేపు వస్తుంది ఏంటో చెప్పలే కదా మనకు. అని మనం ఆడేదాన్ని బట్టి వస్తుంది, ఎంతసేపు అని ఏం చెప్తాను, ఆడకుండా ఉంటే ఉంటుంది ఛార్జింగ్.
ఇదే ఛార్జింగ్ పెట్టుకోవాలి.
పెట్టుకో అమ్మ, పెట్టుకో, నువ్వు ఛార్జింగ్ పెట్టుకో.
పెట్టుకో మరి.
ఇయ్యి మరి.
చార్జర్ ఏది?
ఇగో ఇది కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇది ఛార్జర్ కనుక పోయింది అనుకో, ఖరాబ్ అయింది అనుకో, ఇక దొరకదు. ఎక్కడ పెట్టుకుంటావు?
ఇక్కడ
బెడ్ మీద.
అక్కడే బెడ్ మీదే ఇక ఇక్కడ పెట్టుకోవచ్చుగా.
అక్కడ ఫస్ట్ మీ ఫోన్ ఉందిగా, వద్దు ఇంకోటి ఛార్జింగ్.
ఎందుకు నేను తీసేసిన తర్వాత మీద మీద పెట్టుకుంటా, కింద పెట్టుకో అక్కడ, అక్కడ పెట్టేసుకొని ఇది ఆగా ఆగా హలో, ఫస్ట్ ఇది వైరు, ఇది వైర్ తీసేయి ఫస్ట్. తీసుకొని అది ఇది వచ్చేసి చూడండి, ఫెరారీ అంట అండి, ఫెరారీ కారు.
పెద్ద కారే.
మీ పెద్ద కారు కొన్నాం తెలుసా, మా ఇంటికి కొత్త కారు వచ్చింది. అది కూడా మామూలు కారు కాదు, రేస్ కార్, స్పోర్ట్స్ కార్.
ఎన్ని సీట్లు ఉన్నాయి deevena దాంట్లో?
ఓన్లీ 2 ఉంటాయి, నువ్వు ఎక్కడానికి లేదు, అమ్మా నాన్నకి లేదు, ఓన్లీ దీవెన్ బాబుకి, ఇంకా పక్కన సీటు ఎవరికో మరి.
లేదా
యోధా అంట,
నాకు
యోధాకంట అయ్యా. ఓకే, ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసండి 1350 రూపీస్. అలా చూడండి, షాక్ లాగా చెప్పింది అలా అమ్మ ముందు వెళ్ళేటప్పుడే, దీవెన్ నువ్వు ఎక్కువ ఎక్కువ పెట్టి కొనుక్కోకు, నువ్వు అసలు ఉంచవు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నప్పుడు ఉన్నంత ఉత్సాహం
ఎన్ని ఇలాంటి కార్లు, లైటింగ్ కార్లు ఇప్పుడు ఒక 2 ఇయర్స్లోనే ఒక 10 కార్లకు ఎక్కువ ఉన్నాయి.
10
బస్తా నిండా అయినాయి.
ఇక అంతే పిల్లలు, ఇక వాళ్ళ అంతే మరి ఇక.
లైటింగ్ వచ్చేయి బ్లూది, ఎల్లోవే మూడో నాలుగు ఉన్నాయి సేమ్ కార్లు.
ఓకే, వీడిదైతే ఇదనమాట. ఇంకా మా దీవెనమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను. మా దీవెనమ్మ కొంచెం ఆలోచించి తీసుకుంది.
అంటే ఎందుకు అలాంటివి తీసుకొని మళ్ళీ వేస్ట్ చేసుకోవడం అని ఇది.
స్లేట్, మ్యాజిక్ స్లేట్ కాదా,
అంతే.
కొంచెం రాసుకోవడానికి వాటికి కొంచెం ఆడుకునేట్టు ఉంటుంది, రాసుకునేట్టు ఉంటుంది అని చెప్పి మా deevena ఇలాంటివి తీసుకుంది అనమాట.
ఇది ఇలా ఇలా అనుకుని దీన్ని తీసుకోవచ్చా?
మా దీవెన్ బాబు బొమ్మల షాప్కి వెళ్తే ఎట్లా చేస్తారు తెలుసా, మన చంద్రముఖి సినిమాలో జ్యోతిగా చేస్తారు కదా, బంగారం దొరికినప్పుడు, బంగారం చూసినప్పుడు అదే అదే అని అలా చేస్తాడు బొమ్మ చూడగానే. వాడు ఎంత సేపు తెలుసా చూస్తాడు పోతాడు. ఒకటి ఏంది ఎవెంజర్స్ ఏదో తీసిన
హల్క్ ఇంకా కెప్టెన్ అమెరికా,
హల్క్ ఇంకా ఏదో ఆ క్యాప్టెన్ అమెరికా ఇది తీసిండు, తీసి మళ్ళీ పట్టుకున్నాడు.
ఐరన్ మ్యాన్
తీసుకుంటావా అంటే ఆగండి నాన్న చూసుకొని అండి, తీసుకో deevena అంటే తిరుగుతా ఉండు, అటు పోయిండు ఇటు పోయిండు, అది తీస్తాడు, ఇది కావాలంటే అది కావాలంటే మళ్ళీ సరే తీసుకో అన్నా అనుకో, ఆహా వద్దు నచ్చలే అని అన్నాడు.
నానా
లాస్ట్కి ఒక బొమ్మ తీసుకొని వచ్చి మళ్ళీ ఇది తీసుకున్నాం కాదు తెలుసా. అట్లా ఉంటుంది మన మామంతో. మా deevena ఒకటే చూసింది, ఇంకా వెంటనే తీసేసుకుంది. యాక్చువల్గా మా deevena పోయినప్పుడు అన్నది మ్యాజిక్ ప్లే తీసుకుంటా
బొమ్మ బయటకు వచ్చిందా?
తమ్ముడు
అని, బుక్ స్టాల్లో తీసుకుంటా అన్నది. అయితే నేను అడిగా ఇక్కడ కూడా ఉంటాయి చూడమంటే అడిగితే ఉన్నాయని చెప్పిండు. ఉంటే ఇంకా తీసేసి చూసా అది ఎట్లా
ఆల్రెడీ ఒకటి రాష్ట్రం మీరు అర్జెంట్.
కారక్ ఇక్కడ పిక్చర్ వేసుకోవచ్చు.
రాస్తున్నది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి అంటే మనము ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా వాళ్ళకి తెలియదు.
ఆగు, నాకు హార్స్ అది హార్స్, అది హార్స్.
ఒక చిన్న బొమ్మలు కొనిస్తే చాలు వాళ్ళకి అదే ఒక కోట్లతో సమానం పిల్లలకి.
ఏమన్నా రబ్బైందా? కింద పడవ
తర్వాత ఎట్లాగో బొమ్మలతో ఆడుకోరు, కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఏం ఉండదు,
రాదు, చెప్తారు.
deevena కూడా ఇప్పుడు బార్బీలు అవి నచ్చట్లే.
నచ్చలే ఇక పెద్దగా.
నాన్న ఇది ఎట్లా?
ఎట్లా
రాదు
తీయొద్దు అనుకుంటా,
ఆడుకుంటారు వీటితోటి అసలు అని అంటుంది.
రాదు నన్ను.
తీయొద్దు అనుకుంటా.
కాదు, అసలు రాదు, తీయద్దు.
అది లుక్ కోసం పెట్టారు, వద్దు.
రాదని చెప్పా.
అవును.
రాదా?
రాదు.
అయితే అదే ఈ పెద్ద అయితే ఇంక ఎట్లాగా ఆడుకోదు, మనం మాత్రం ఇప్పుడు బొమ్మలతో ఆడుకుంటున్నామా? బొమ్మలతో ఆడితే అదే ఇది చిన్నోడే అంటారు, ఇంకా పెద్దోడే కాలేదంట.
హార్స్ పెట్టా, మంచిగా హార్స్ పెట్టు, హార్స్ పెట్టు.
కాదు, నాకు ఇష్టం ఇట్లా వీడియో గేమ్స్ అవి ఆడడం. కానీ నాకు చిన్నప్పుడు మా అమ్మ బొమ్మ అడిగితే పద జాతరలు ఉండేవి కదా, జాతరలు పోతే ఏదో చిన్న బొమ్మ, ఈ ప్లాస్టిక్ ఇట్లా ఉండేవి ఇంత పొడుగ్గా, అవే ఎక్కువ అప్పుడు కొనియడం అంతే.
లే వీడియో వెనకాల
అప్పుడు కొనిలే కింద పడి అది వెనకబడి పోయేది మా అమ్మ. అప్పుడు నాకు విమానం అను హెలికాప్టర్ ఇటు ఎగురుతుంది చూడు, అలాంటి కొనుక్కోవాలని ఆశ ఉండే. ఇట్లా రిమోట్ కార్లు అయితే ఎంత ఇష్టమో, కానీ అదే అప్పుడు రేట్లు ఎక్కువ అని మా అమ్మ కొనిది. అందుకే మా దేవుని బాబుకి అడిగితే కొనిస్తాను నేను. వాడన్నా ఆడుకుంటాడు, వాడితో పాటు నేను కూడా ఆడుకోవచ్చు కొంచెం.
ఎట్లా తెచ్చారు అసలు? అమ్మ చూసావు కదా.
ఒక మెయిన్ ఏంటంటే దేవుని బాబుకి పాపం చెప్పే అనమాట, వాడికి బాగా చేస్తే కొనిస్తానా అని. ఇంకా మనం వాళ్ళు కూడా
తమ్ముడు ఆగు తీ.
ఇగో నీకే ఇస్తాను.
అదే మంచిగా ఉంటే మంచిగా చదివితేనో లేకపోతే చదువు అయినా సరే ఏదైనా చదివినప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంట్రెస్ట్.
ఏదో మా దానికి ఏదో లంచం గించం అని అనుకోకండి. వాళ్ళకి చిన్నపిల్లలకి
పెద్ద ఆఫర్.
అంత ఆఫర్ అంట ఏదో అన్నాడు మమ్మీ. అవి చూసి the ultimate అంట, this is ultimate. ఆ బొమ్మ చూసి this one ultimate నాన్న అంట. ఇవన్నీ తక్కువ మాటలన్నీ చెప్తాడు. ఇక పూజిస్తూ ఉంటాడు, ఉబ్బిస్తాడు మనల్ని. ఆగు, అది 1 hour 1.5 hour charging పెట్టాలని చెప్పిండు అన్న.
అప్పుడే అయిందారా? నువ్వు పెట్టి 2 minutes కూడా అవ్వలేదు.
నీ పడుకోపోయిగా యోధా వచ్చినాక చూపిద్దాం. యోధా వచ్చేసరికి మంచి ఛార్జింగ్ అయిపోద్ది కాదు, అప్పుడు మంచిగా చూపిస్తే.
ఏదో ముందు చూసి గ్రేట్.
అవును, అప్పుడు చూపి అంటున్నాను నడిపించి. ఓకే అండి, ఇదనమాట.
ఏదో వచ్చే వరకు మనం పనుకొని ఉంటావా?
పడుకో.
రెండుకైతే
ఓకే అండి, thank you so much. ఇదనమాట పిల్లలకి అంటే అడిగినవన్నీ కొన్ని చెప్పినా కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఆ కొన్ని కొన్ని కొనిస్తే వాళ్ళకి హ్యాపీ ఫీల్ అవుతుంది, అంతే, ఏం లేదు.
సరే చూసాను. నాకు పోవట్లేదా? తమ్ముడు ఇప్పుడు ఎంత సేపు?
మ్యాక్సిమం మా deevena కానీ దీవెన బాబు కానీ పర్లేదు బాగానే వాళ్ళకి. అంటే మా నాన్న మా అమ్మ ఏదైనా అడిగితే ఏం కొనియరు అన్నట్లు లేకుండా కొన్ని మన లిమిట్లో మనకున్నంత కంపల్సరిగా నేను కొనిస్తా. కాకపోతే మా దీవెన బాబు ఒక్కటే డైలాగ్ ప్రతిసారి ఇదే డైలాగ్ కొడతాడు.
నాన్న ఎప్పుడు నేను
అడిగినప్పుడల్లా తినిపిస్తా, అడిగినప్పుడల్లా కొంటనే ఉంటాడు. మీరు ఎన్నో చూసుంటారు బొమ్మలు, వీడియోలు కూడా ఉన్నాయి. నాన్న ఎప్పుడు అంతే, అసలు కొనినే కొనేదు. ఇది ఒక డైలాగ్ మాత్రం కామన్ డైలాగ్.
పిల్లలందరూ అదే అంటారు.
మీ మా దీవెనే కాదు ఎవరైనా ఇదే డైలాగ్ కొడతారు. కొనిచ్చేప్పుడు గుర్తుండదు, కొనికపోతే మాత్రం నాన్న అంతే, మా అమ్మ అంతే, అసలు ఎప్పుడు కొనినే కొనేదు. ఇందాక ఏం డైలాగ్ కొట్టినావు నన్ను పోయేటప్పుడు? కొనియదా?
ఏం డైలాగ్ కట్లే?
గుర్తుపెట్టుకో, వీడియో కూడా ఉంటుంది నీకేం గురించిన.
ఓకే.
ఓకే అండి, thank you అండి. ఎలా ఉంది మా దీవెన బాబు బొమ్మ, నచ్చిందా? మా deevena వచ్చేసి ఇది ఈ మ్యాజిక్ స్లేట్ వచ్చేసి 420
తమ్ముడు నేను కూడా ఆడాలి
రూపీస్. మా దీవెనది, దీవెన బాబుది
అయ్యో
మరి ఎందుకు?
1350 రూపీస్. దీవెన బాబుది ఎక్కువ రేట్.
Deevena ఆలోచించి తీసుకుందంట, ఎందుకు డబ్బులు వేస్ట్.
ఎంతైనా ఆడపిల్లలు కొంచెం ఆలోచిస్తారు. ఉన్నాడు.
ఏ కొడతా నేను మగపిల్లనే.
నేను కూడా మా పిల్లనే. Thank you అండి, thank you so much for watching our videos. Thank you, bye.
అప్పుడే అయిందారా దాంట్లోనే ఇక ఇప్పుడు అన్నం తినడు.
స్విచ్ ఆఫ్ చేసిందా?
ఇప్పుడు అసలు ఆన్ చేసే ఉంది ఇక్కడ, ఆఫ్ చేసాం వెనకాల. ఆఫ్ చేసే
ఆఫ్ చేసి పెట్టినా,
ఆఫ్ చేయలే.
ఆఫ్ చేసే పెట్టింది.
ఆఫ్ చేసి పెట్టినా.
తెలుసు ఆయనకి, అట్లాంటివి బాగా తెలుసు. Thank you, thank you so much, bye.
లే, నువ్వు ఇప్పుడు నేను ఆడతాను.